ఈ పేటకు నేనే మేస్తిరే, నిరుపేదల పాలిట పెన్నిది. కాయా కష్టం ఎరగని వాళ్ళకి కబర్దారు నేనే, నేనే ముఠా మేస్తిరి.
ముఠా మేస్త్రి.
హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్.
హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్ బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హోయ్.
ఎంత పొద్దెక్కిపోయింది, ఇంకా ఆడుతూనే ఉన్నారు రే. రే లేకండి లేకండి, రండి రండి, జానీ గడికి టైం లేదు.
ఏయ్, నీ మొగుడొచ్చాడే.
ఏయ్
ఏం లేదు, రోజు నిన్ను ఏడిపిస్తాడు కదా, అందుకే అన్నాను.
ఏయ్, నోరు మూసుకొని పద.
అయినా మీ గొడవలు నాకెందుకులే, పద.
11,
మీరు వేసేయండి, నేను చూసుకుంటాను.
12 రేపు ఎరుదుగానిలే.
ఈరోజు అసలు ఓపికే లేదురా.
చూడు, వాడెంత ఎక్కువ చేసినా నువ్వేం మాట్లాడకే, వాడొక వెధవ.
రే జానీ, ఈ జాబిల్ కౌంటరా.
ఒక నిమిషం ఉండమనరా. Hello, you tell I come రా, you pack I come, no tension no problem, I come, you pack.
Johnny,
Phone మాట్లాడుతున్నాను కదా, ఉండు. You tell రా, I come.
జానీ,
ఏ ఉండవా, ఫోన్ మాట్లాడుతున్నాను కదా.
నేను వెళ్ళాలి.
I pack you come, no problem no tension, I come. అమ్మ దీనమ్మ. చెప్పరా. I come, no worry.
నీ యబ్బా,
ఏ ఏ జాబిలి,
ఏయ్.
పోరా.
పోవే. నమస్తే సేటు.
నమస్తే బేటా.
ఏం నైట్ తిన్నావంట?
అన్నం తిన్నారా? రాత్రి మంచిగా కూరుండే పప్పు ఉండే తిన్నా, మంచిగా తిన్నా.
ఏ ఊరుకో సేటు, రత్తాలు తిన్నావంట.
రత్తాలునా? ఏ ఊకో, ఈయనకెట్లా తెలిసిందిరా భయ్? నీకేం కావాలరా ఇప్పుడు?
ప్లీజ్ సేటు, 3000 కావాలి సేటు, అర్జెంట్ సేటు, ఏదో ఒకటి చేసేటు ప్లీజ్ సేటు, నేను ఎప్పుడు అడగలేదు సేటు.
3000 ఆరా? పైసలు ఏమైనా చెట్లకు కాస్తున్నాయారా 3000?
అయ్యో సేటు, నువ్వు అలా అనకు సేటు, ప్లీజ్ సేటు, ఏదో ఒకటి చేసేటు ప్లీజ్ సేటు.
ఏ అదేం లేదురా భయ్. అయ్యి సామాన్ తీరా భయ్, సామాన్ the.
సేటు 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 అలా అనకు సేటు, ప్లీజ్ సేటు, కావాలంటే నా నెల మొత్తం జీతం కట్ చేసుకో ప్లీజ్ సేటు, అలా అనకు సేటు, నీ దండం పెడతాను సేటు, ఇవ్వు సేటు.
ఏ లేదురా భయ్, ఆగురా భయ్, అవన్నీ కాదు. ఏ ఆగురా భయ్, ఏ ఆగురా భయ్, ఆగు ఆగు.
ఈ ఒక్కసారికి ఇవ్వు సేటు.
అవు, ఒక పని చెప్తే చేస్తావా?
పనా చెప్పు సేటు.
ఈ లోడ్ తీసుకో, వికారాబాద్ దింపు, 2000 వస్తాయి. 2000 వస్తే 1000 రూపాయలు డీజిల్కి, 1000 రూపాయలు నీకు. చలో నడు, ఆ పని చూసుకో.
1000 రూపాయలు డీజిల్కి ఎందుకు సేటు బొక్క? ఆ 1000 రూపాయలు కూడా రెడీ చేసుకో, నేనే నా బండిలో వేసుకెళ్తా, తీసుకెళ్తా. మాట మీద ఉండు, జానీగాడి ముందు ఏదైనా బలాదూర్.
అరే అరే జానీ, అరే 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 జానీ, అరే
డబ్బులు రెడీ చేసుకో, నువ్వు మాట మీద ఉండు.
అరే జానీ, అరే.
ఓయ్ జాబిలి, ఎటు చూస్తున్నావు? వింటున్నావా నేను చెప్పింది? ఎక్కడో చూస్తున్నావు.
జానీ, జానీ, పెళ్ళయ్యాక నాకు అలాంటి బట్టలు కొనిస్తావా?
అలాంటి బట్టలు మనం వేసుకుంటే మన ఈదిలో కుక్కలు అంటపడతాయి. అలాంటివి పెట్టుకోకు, దాని ఖరీదు వేలల్లో ఉంటాయి.
సరేలే, కానీ కనీసం బైక్ పైన కూర్చోపెట్టుకుని తిప్పుతావా?
మనం జీవితం అంతా కష్టపడినా అలాంటి బండి మనం కొనలేం.
కనీసం చూద్దామని కూడా అనట్లేదు.
ఒక్కరోజు అలా ఉండాలనిపించినా ఎప్పుడూ అలాగే ఉండాలనిపిస్తుంది. ఈ జన్మకి మన జీవితాలు ఇంతే. అందుకనే ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా నువ్వు నీలాగే ఉండు, సరేనా? సరే, నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్తున్నాను, సాయంత్రం కలుస్తా. జాబిలి, అమ్మ అడిగితే లేటుగా వస్తానని చెప్పు, సరేనా? ఉంటాను.
నాన్నకి ప్రేమతో, నాన్నకి ప్రేమతో, నాన్నకి ప్రేమతో, నాన్నకి వద్దు మన ఇది నేనమ్మా గో. నాన్న నాన్న కమింగ్ కమింగ్. ఏ
ఏంటి పట్టపోలు తాగొస్తున్నాడు?
డాడీ
ఏరా తాగొచ్చినవా?
నాన్న గుడ్ మార్నింగ్. అబ్బో నాన్న, తాగొచ్చి నేను నిన్ను ఎప్పుడైనా అన్నానా?
అల్లా
కొట్టానా?
కొట్ల
పోనీ నిన్ను ఏడిపించానా?
ఏడిపిలా.
ఒక్క నిమిషం, 1 నిమిట్.
ఏం చేస్తాడు వీడు?
నువ్వు ఏడుండవే బుజ్జిముండ.
ఏమైందిరా ఈరోజు? ఏమైందిరా నీకు?
అయ్యా నిన్ను కొట్టాలా సంపాలా? జాబిలమ్మకిచ్చి పెళ్లి చేయమంటే నీ వల్ల కాలేదు, నన్నే కొట్ట. వాడెవడో వచ్చి గొడవ పెట్టుకుంటుంటే నన్నే కొడతావు. నువ్వుండి ఏం పీకుతున్నావు ఏడా?
అది ఏమైందిరా నీకు? చచ్చిపోతారా? వదిలేరా, దండం పెడతారా, కాళ్ళు పట్టుకుంటారా? అమ్మో అయ్యా అమ్మా అయ్యా
రిలాక్స్.
అమ్మో అయ్యో
Daddy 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 daddy.
అమ్మా అమ్మో అయ్యో అయ్యో
డాడీ, ఈసారి నేను చేసే పనికి అడ్డొచ్చావో చంపేస్తాను. నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
అమ్మో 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 అమ్మో, అయ్యో అయ్యో అమ్మా, ఇలా తయారయ్యాడమ్మా. అమ్మా అబ్బా అయ్యో అమ్మో అయ్యో.
ఎమ్మెల్యే దారుణ హత్య. నగర శివారు ప్రాంతంలో ఎమ్మెల్యే కారును అడ్డగించి డ్రైవర్ను బెదిరించి పారిపోతున్న ఎమ్మెల్యేను వెంటాడి అతి దారుణంగా మెడకోసి హత్య చేశారు. హంతకుల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
అరే రాజు, సీఐ గారు రంగాపురం కట్ట మీదికి జానీని వెతుక్కుంటూ ఒంటరిగా బయలుదేరాడు.
ఆరే బుల్లెట్లు బాబాయ్ ఎప్పుడో అయిపోయినాయి.
ఏంటి నువ్వు కూడా నాలాగానా? టిషా టిషా టిషా.
యుద్ధం అంటే విధ్వంసం కాదు, యుద్ధం ఉంటే సంతోషం లేదు, యుద్ధం అంటే విద్వేషం కాదు, యుద్ధం ఉంటే ప్రేమ దేశం రాదు.
సార్,
ఏంటి సిఐ డ్రెస్లో ఇలా వచ్చావేంటి?
ఒకసారి ఎమ్మెల్యే గారిని కలుద్దాం వచ్చాను సార్.
వాడు పొద్దున్నే పని మీద ఢిల్లీ వెళ్ళిండో, పనేందో చెప్పు.
సార్, అది మొన్న జరిగిన బాంబ్ బ్లాస్ట్లో సీసీ ఫుటేజ్లో మన అబ్బాయి ఉన్నాడు సార్, అదే చెప్దాం వచ్చాను సార్.
ఏందిరా నువ్వు చెప్పేది?
అవును సార్, సీసీ కెమెరాలో చాలా క్లియర్గా ఇక్కడ అయింది సార్.
మరి ఈ విషయం మీడియా వాళ్ళకి తెలిసిందా?
లేదు సార్, ఒక వ్యక్తి ఉన్నాడని తెలుసు సార్, అది మీ అబ్బాయి అని తెలియదు సార్.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ విషయమే ఇప్పుడు మిమ్మల్ని అర్థం వచ్చాను సార్.
అడిగేదేం లేదు, నేను ఒక పని చెప్తాను, అది చెయ్యి. మా వాడితో నేను మాట్లాడుకుంటాను.
ఏంటి సార్ అది?
కెమెరా ఫుటేజ్లో భరత్ ప్లేస్లో వేరే వాడిని ఇరికిచ్చాయి. ఆ తర్వాత మిగతాదంతా నేను చూసుకుంటాను.
సార్, అలా చేస్తే ప్రాబ్లం అవుద్దామా సార్, మనం రిస్క్లో పడే ఛాన్స్ ఉంది సార్.
ఏయ్, ఎవడ్రా నీకు ఉద్యోగం ఇచ్చింది? ఏంట్రా రిస్కులో పడేది? వచ్చి నిలదీస్తారని భయమా? ఒక్కటి గుర్తుపెట్టుకో సిఐ, ఎవరిని అరెస్ట్ చేస్తావో తెలుసా? ఎవరిని తీసుకొని వస్తే వాడి వెనకాల 4 అడుగులు పడవో, వాడి గొంతు వెనకాల 4 గొంతులు లేవవో, అలాంటి వాడు నీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవడో ఒకడు ఉండే ఉంటాడు. వాణ్ణి పట్టుకొని వచ్చి ఇరికించేసేయ్. మిగతాదంతా వెనక నుండి నేను నడిపిస్తాను. వెళ్ళు.
అర్థమైంది సార్, ఓకే, వస్తాను సార్.
రత్నం, నువ్వు ఆ పని చేసుకొచ్చి హాయిగా 3 బ్యాగులు తీసుకెళ్ళు.
ఇంటి దాకా వెళ్ళొచ్చావంటేనే విషయం పెద్ద విషయం అని అర్థమైంది. అందుకే డైరెక్ట్గా నీ దగ్గరికి వచ్చేసా. చెప్పు విషయం ఏంటో చెప్పు ఇప్పుడు.
నిన్న సరిగ్గా మార్నింగ్ 8:30కి లక్ష్మీనగర్లో బాంబ్ బ్లాస్ట్ జరిగింది సార్. ఈ కేసు దర్యాప్తు చేస్తున్నప్పుడు ఎటువంటి సాక్ష్యాలు దొరకలేదు సార్. కానీ ఒక ఇంట్లో మాత్రం సీసీ ఫుటేజ్ ఆధారంగా ఒక వ్యక్తి దొరికాడు సార్. ఆ వ్యక్తి ఎవరు కాదు సార్, మీ భరతే సార్. కొంచెం జూమ్ చేయి. వీడా ఈ విషయం చెప్దామని మీకు ఫోన్ చేశాను సార్. ఈ విషయం అంతా కూడా మా కమిషనర్తో మాట్లాడాను సార్. ఆయన చెప్పిన మాట ప్రకారమే ఆగమేఘాల మీద మీ ఇంటికి వెళ్ళాను సార్.
నేనొక పని చెప్తాను, అది చెయ్యి. మా వాడితో నేను మాట్లాడుకుంటాను. ఎవరిని తీసుకొని వస్తే వాడి వెనకాల 4 అడుగులు పడవో, వాడి గొంతు వెనకాల 4 గొంతులు లేవవో, అలాంటి వాడు నీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవడో ఒకడు ఉండే ఉంటాడు. వాణ్ణి పట్టుకొని వచ్చి ఇరికించేసేయ్.
ఈ విషయంలో మీ నాన్నగారే నాకు ఒక క్లూ ఇచ్చారు సార్.
Please sir.
అరే మీ వాళ్ళకి ఫోన్ చేసి డబ్బులు పట్టరమని పో, వదిలిపెట్టేస్తా.
సార్, నా కోసం వచ్చే జనాలు లేరు, డబ్బులు ఖర్చు పెట్టే బంధువులు లేరు సార్. నేను రోడ్డు మీద చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని సార్. నమ్మను సార్.
ఆగ మేఘాల మీద వెళ్ళి వాడిని లాక్కొచ్చి లోపడేశాను సార్.
సార్,
అక్కడ చేసేంత చేసి
జాబిలి జాబిలి,
ఏదైనా యాక్షన్ మీరు చెప్పే వరకు తీసుకోవద్దని ఆగాను సార్. అది సార్ జరిగింది. ఇప్పుడు చెప్పండి సార్, నన్ను ఏం చేయమంటారు?
చూడు రత్నం, తప్పు ఎవరు చేసినా తప్పే. అందులోనూ ఇది మామూలు తప్పు కాదు, దేశద్రోహం, క్షమించరాని నేరం. ఈ దేశ గడ్డపై పుట్టి పెరిగి పరాయి దేశపు కుక్కలు ఇచ్చే డబ్బు కోసం ఆశపడి ఇంత ఘోరమైన పనికి పూనుకున్నవాడు వాడెవడైనా సరే వదిలేదే లేదు, ఉరికమ్ము ఎక్కాల్సిందే వాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇలాంటి పనులు ఇక మీదట ఎవ్వరు చేయకుండా ఉండాలంటే జానిగాడు లాంటి వాడిని వదలకూడదు. చంపేయండి నా కొడుకుని, చంపేసేయండి.
నీకు కాలు పట్టుకుంటాను, వదిలేండి sir. Sir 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 please sir please. అరే నా కొడక, నువ్వు కుక్కవా పోలీసువా?
రేయ్ నోర్మై నోర్మై.
తూ నీ అయ్యా.
నా కొడుకు అయిపోయావురా.
ఎస్ఐ ఈ నా కొడుకుని రేపొద్దున కోర్టుకు తీసుకుపోవాలా?
సార్,
దెబ్బలు కనపడకుండా కుమ్మి పరే నా కొడుకుని సైలెంట్గా పడుంటాడు.
ఓకే సరే సార్. రేయ్ అరుస్తావరా?
సార్ కొట్టకండి sir, sir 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 please sir, sir sir కొట్టకండి అబ్బా సార్, మీ కాలు పట్టుకుంటాను సార్, సార్ వదిలేండి సార్, సార్ సార్ నాకు ఏ పాపం తెలియదు సార్, అయ్యా ప్లీజ్ అయ్యా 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 మీ కాలు పట్టుకుంటాను ప్లీజ్ సార్, వదిలేండి సార్, సార్ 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 నాకు ఏ సంబంధం లేదు సార్, ఇలా ఎవరో నాకు తెలియదు sir, please sir, please sir, sir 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 మీ కాలు పట్టుకుంటాను వదిలేదు సార్, సార్ అయ్యా అయ్యా ప్లీజ్ ప్లీజ్ అయ్యా అయ్యా ప్లీజ్ అయ్యా.
సీఎం మీద అరుస్తారా? అయిపోయినా నా కొడక, నిన్ను దేవుడు కూడా రక్షించలేడురా.